హాయ్ అండి అందరికీ, నేను మీకు ఈరోజు తోటకూరతో పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మళ్ళీ తోటకూరేనా అనుకుంటున్నారా? ఇది మాకు ఫ్రెష్గా కుండీల్లో వస్తుంది కదండి, అందుకే ఇలా కోసుకున్నప్పుడల్లా ఒక్కొక్క వెరైటీ చేస్తాను. ఇప్పుడు ఏమేం కావాలో చెప్తాను. నూనె, ఉప్పు, ఒక చిన్న 2 స్పూన్ల మినప్పప్పు, ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 2 రెబ్బలు చింతపండు, ఒక 5-6 వెల్లుల్లి రేకలు. ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి అది వేడెక్కాక మినప్పప్పు, అది కొంచెం వేగిన తర్వాత మిగతావన్నీ వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ మిగిలిన నూనెలోనే ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూర వేసి మూత పెట్టేయాలండి ఇలా, ఎందుకంటే అది వేడికి ఉమ్మగిల్లినట్టు అవుతుంది. దాన్ని మధ్య మధ్య మూత తీసి ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటూ మళ్ళీ తీసి కలుపుకుంటూ ఉండాలి. అది మొత్తం దగ్గరికి వచ్చేదాకా అలా చేయాలి, ఉడికిపోయేదాకా. ఇప్పుడు అయిపోయిందండి. ఇలా మొత్తం తక్కువ క్వాంటిటీ అయ్యేదాకా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారబెట్టుకోవాలి. అంతలోపు మనం మిక్సీలో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినపప్పును గ్రైండ్ చేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసి ఇప్పుడు చల్లారిన తోటకూర మొత్తం దాంట్లో వేసుకుందాం.
మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. ఇలా కలుపుతూ మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం కలర్ఫుల్గా తోటకూర పచ్చడి అయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. తోటకూర పచ్చడి రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్టీగా ఉంటుంది. తోటకూర పచ్చడి రెడీ. మీరు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.